నంద్యాల పట్టణం గుడిపాటిగడ్డలో శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఈ నెల 5వ తేదీన ఓనం వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. నంద్యాల పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఈ నెల 5వ తేదీన కేరళ సాంప్రదాయ పండుగ అయిన ఓనం పండుగ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు గోపిస్వామి, గురుస్వామి లక్ష్మయ్య స్వామిలు తెలిపారు. శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం ఆధ్వర్యంలో ఉదయం అయ్యప్ప స్వామికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఈ నెల 5వ తారీఖు శుక్రవారం రోజున కేరళ సాంప్రదాయ పండగ ఓనం పండుగను పురస్కరించుకొని మన భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో వెలిసినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలోన ఉదయం నుంచి పూజలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. ఉదయం 5 గంటలకు సుప్రభాత సేవ, తర్వాత అష్టద్రవ్యాభిషేక మహోత్సవము, అర్చన, అలంకార సేవలన్నీ కూడా జరుగుతున్నాయి. కావున ఈ యొక్క సదవకాశాన్ని యావన్ మంది అయ్యప్ప స్వామి సేవా భక్తులందరూ కూడా వినియోగించుకొని స్వామివారిని సేవించి స్వామి యొక్క కృపా కటాక్షల పాత్రలు కావాలని తెలియజేస్తున్నాము. ఇట్లు సేవా అయ్యప్ప స్వామి సేవా సమాజము, నంద్యాల.
ఓం స్వామి శరణమయ్యప్ప. నంద్యాల పట్టణంలో వెలిసిన గుడిపాటిగడ్డలో వెలిసిన అయ్యప్ప స్వామి దేవస్థానం నందు 5వ తారీఖున ఓణం పండుగ జరుపుటకు నిశ్చయించినాము. కావున భక్తాదులందరూ వచ్చి తీర్థప్రసాదం స్వీకరించే ప్రార్థన. కేరళ సాంప్రదాయంగా కేరళలో కనీసము 10 రోజులు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆయన అనుసారం ప్రకారంగా నంద్యాల అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అలంకారాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తాదులందరూ, శ్రేయాభిలాషులు, భక్తాదులు వచ్చి తమ నామగోత్రాలు పూజలు జరిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణమయ్యప్ప. ఇట్లా అయ్యప్ప సేవా సమాజం.